హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే సగ్గుబియ్యం పాయసం చూసేద్దాము విత్ బెల్లంతో. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎట్లా చేశానో చూసేయండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, చూసేయండి. ఇంకా ముందైతే సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నా, అది ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నా. చూడండి, నానబెట్టుకున్న తర్వాత అదిగో అట్లా మెత్తగా ఉంటుంది అనమాట. దాని తర్వాత పాయసం చేసుకోవచ్చు. ఇంకా నేను బెల్లం యాడ్ చేస్తున్నా కాబట్టి బెల్లం అనేది కొట్టేసి పెట్టుకున్నా. నేను ఇట్లా బస్తాలో కొట్టేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా పేపర్లో అయితే అది ఆ పేపర్ దానికి అతుక్కుంటూ ఉంటుంది కదా. ఇంకా ఎప్పుడు కూడా ఏ పండుగలో వచ్చినా ఏది ఏదైనా కూడా నేను బస్తాలోనే ఇట్లనే కొట్టుకుంటాను అనమాట. ఇదైతే ముందు మనం పాయసం చేసే ముందు బెల్లాన్ని ఇట్లా కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అదే మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే నేను వడబోసుకుంటా, ఏ దే బెల్లం దేనికి యూజ్ చేసినా కూడా ఇట్లా నేను వడబోసుకుంటాను అనమాట. ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది అందులో. చాలామంది కొంతమంది వడబోయరు, వడబోసుకుంటే బెస్ట్ కదా. అలా నల్లగా ఇట్లా నేను చూపిస్తాను చూడండి వీడియోలో. అంతా పోసుకున్నాక మనకు అడుగున ఎట్లొచ్చిందో చూడండి అసలు. అదిగో చూడండి, అదిగో చూసారా, నల్లగా వచ్చింది. అందుకే నేను వడబోసుకుంటూ ఉంటా. ఎప్పుడైనా ఒకసారి నాకు నమ్మకం ఉన్నప్పుడు బెల్లం ఓకే అని అనుకున్నప్పుడు అట్లనే వేస్తాను అనమాట. ఏం ఉండదు అని ఒకసారి నాకు తెలుస్తుంది కదా, ఈసారి ఇట్లా అయింది కదా, ఇంకోసారి ఈ బెల్లం ఖచ్చితంగా వడబో వడబోసుకుంటాను అనమాట. నెక్స్ట్ టైం టెస్ట్ చేస్తా, అది ఓకే అనుకుంటే ఇంకా ఓకే అట్లనే వేసేస్తాను అనమాట. అట్లా అనమాట. ఇంకా నెయ్యి వేసుకొని జీడిపప్పు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి వేయించుకొని పక్క పెట్టుకున్నా. కొంచెం సేమియా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను నాలుగు ఐదు కప్పుల ఒక కప్పు సగ్గుబియ్యానికి ఐదారు కప్పుల వాటర్ పోసుకోవచ్చు, మనకు తెలుసు తెలుస్తుంది. ఐదారు కప్పులు అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇంకా మనం బెల్లం కూడా పక్క పక్క పెట్టుకున్నాం కదా, వేడి చేసి పక్క పెట్టుకున్నాం కదా, అది పక్క పెట్టుకొని ఇది సగ్గుబియ్యానికి ఎసరు రాగానే అట్లా సగ్గుబియ్యం వేసుకోవాలి. పక్కనే ఉండి కలబెడతా ఉండాలి, ఎందుకంటే కలుపుతూ ఉంటేనే అది అడుగంటదు. లేకపోతే ఇంకా ఎమ్మటే మనం ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఎమ్మటే ఉడికిపోద్ది. చూడండి, ఇప్పుడు వేయించుకున్న సేమియా కూడా వేసుకున్నా, దాంతోపాటు ఉడికిపోతుంది అనమాట. ఈ సమ్మర్లో అయితే చాలా హెల్దీ, ఒంటికి చలువ కూడా చేసుకొని తినండి ఒక టెన్ డేస్కి ఒకసారి అయినా. చూడండి మనకు ఉడికిందా లేదా అనేసి అట్లా టెస్ట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, అంతలోనే ఉడికిపోతుంది సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు బెల్లం మనం ఇందాక జస్ట్ ఇట్లా బాయిల్ చేసుకున్నా కదా, అది బెల్లం కరిగేంత వరకు ఆ సిరప్ వేసుకుంటున్నా. బెల్లం అనేది నాకు ఎట్లా అంటే టూ కప్స్ బెల్లం తీసుకోవాలన్నమాట. ఒక కప్పు సగ్గుబియ్యానికి టూ కప్స్ బెల్లము, ఆరు కప్పుల ఆరు కప్పులు అయితే పడ్డాయి నాకు వాటరు. ఇంకా టూ కప్స్ పాలు పోసిన. చూడండి ఆ పాల క్లిప్ కూడా ఎప్పుడు యాడ్ చేస్తానో చూడండి. అట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ టు టూ మినిట్స్ ఉంచి దించేసేయాలి, ఎందుకంటే మనకు సగ్గుబియ్యం కూడా ఉడికింది కదా ఆల్రెడీ. చల్లార పెట్టుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు అదిగో చల్లార పెట్టుకుంటున్నా చూడండి. అగో కప్పున్నర పాలు అనుకుంటా అంతే. అవి ఇప్పుడు మొత్తం చల్లారాలన్నమాట. ఇది అది మొత్తం పాలు కూడా చల్లగానే ఉన్నాయి. చల్లారాక పాలు పోసుకుంటే విరగదనమాట, పాయసం అనేది విరగకుండా ఉంటుంది మంచిగా.
ఎట్లా అంటే ఆ టెక్చర్ కూడా చూడండి మీరు, మీకు చూపిస్తా, అంత మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేనైతే ప్రతి సమ్మర్లో ఖచ్చితంగా చేస్తాను, ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా టెన్ డేస్కి ఒకసారైనా, ఎందుకంటే పిల్లలకు చలవ కదా. ఇంకొకటి ఏంటంటే టిప్పు, ఆ పిల్లలకి చిన్న పిల్లలకి మోషన్స్ అవుతూ ఉంటాయి కదా చాలా వరకు, అట్లాంటప్పుడు ఈ సగ్గుబియ్యం పాయసం పెట్టండి. ఒక త్రీ మంత్స్ తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత అట్లా చాలా తగ్గుతుంది. నేనైతే ఇది అనుభవంతో చెప్తున్నా, మా పిల్లలకి మోషన్స్ అయిన ప్రతిసారి ఇదే పెట్టేదాన్ని. చెప్పాను కదా ఆంధ్ర ఆంటీ అని, ఆ ఆంటీ నేర్పించింది అనమాట నాకు. Thank you for watching. Please కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. Thank you.